సోమశిల రిజర్వాయర్ నిర్లక్ష్యానికి గురి అవుతుంది. ప్రతి ఏటా ఈ సమయానికి రిజర్వాయర్ నింపుకునే అవకాశం, వెసులుబాటు ఉన్న అవగాహన ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు లేకపోవడంతో సోమశిల నిర్లక్ష్యానికి గురి అవుతున్నట్టు తెలుస్తుంది. వృధా అవుతున్న కృష్ణా జలాలను యాభై వేల క్యూసెక్కులు సోమశిలకు తరలించే అవకాశాలు ఉన్నా కేవలం తొమ్మిది వేల క్యూసెక్కులకే ఇది పరిమితం అయిపోయిందంటే ఎలాంటి నిర్లక్ష్యానికి గురి అవుతుంది, ఏ విధంగా నిర్లక్ష్యానికి గురి అవుతుంది, రైతాంగం ఎలా నష్టపోతున్నారు అన్న అంశాలపై channel nine ప్రత్యేక కథనం.
నెల్లూరు జిల్లాలో మొదటి పంటకు సోమశిలను ఆధారంగా చేసుకుని పది లక్షల ఎకరాల వరకు సాగుతుంది. సోమశిల రిజర్వాయర్ డెబ్బై ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ చేయగల సామర్థ్యం ఉంది. డెబ్బై ఎనిమిది టీఎంసీలు నిల్వ చేస్తే రెండు పంటలు పది లక్షల ఎకరాలు సాగు చేసుకోవచ్చు. భూగర్భ జలాలు భారీగా పెరుగుతాయి. కండలేరు రిజర్వాయర్లో మరో యాభై టీఎంసీల నీరుని నిల్వ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. తెలుగు గంగా కాలువ ద్వారా సోమశిల నుంచి కండలేరు ద్వారా దీనికి అనుబంధంగా ఉన్న రిజర్వాయర్లను, చెరువులను నింపుకుంటే సుమారు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నూట యాభై టీఎంసీల నీటిని నిల్వ చేసుకునే అవకాశాలు లేకపోలేదు. కృష్ణానది నుంచి సముద్రానికి వృధాగా పోతున్న వరద నీటిని సోమశిల మళ్లించే అవకాశం ఉంది. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కృష్ణా జలాలు సోమశిల చేరేందుకు యాభై వేల క్యూసెక్కుల సామర్థ్యం ఉన్న గేట్లను వరద సమయంలో మళ్లించుకునే విధంగా ఏర్పాటు చేశారు. ప్రతి నిత్యం వర్షాకాలంలో కృష్ణానది నుంచి ప్రకాశం బ్యారేజీ దాటుకుని ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీరు వృధాగా సముద్రానికి వెళుతోంది. నదులు అనుసంధానం చేస్తానని చెప్పి ప్రభుత్వాలు కృష్ణానది నుంచి కేవలం తొమ్మిది వేల క్యూసెక్కులు మాత్రమే సోమశిల తరలిస్తున్నారు. యాభై వేల క్యూసెక్కుల సామర్థ్యం ఉండి తొమ్మిది వేల క్యూసెక్కులు సోమశిల రావటం ప్రజాప్రతినిధులు, అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. సోమశిలకు కృష్ణా నుంచి వరద నీటిని ఎందుకు తరలించడం లేదో అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. కృష్ణానది వల్ల విజయవాడ ప్రాంతం భారీగా నష్టపోతుందని ప్రకటనలు గుప్పిస్తున్న నేతలు సోమశిల పరిస్థితిని అంచనా వేయకపోవటంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నేతలు, అధికారులకు ముందు చూపు ఉంటే కృష్ణానదిలో వృధాగా పోతున్న వరద జలాలను నెల్లూరు జిల్లా వైపు మళ్లిస్తే సోమశిల, కండలేరు రిజర్వాయర్లు ఇప్పటికే నిండిపోవాల్సిన పరిస్థితి. ప్రాజెక్టులపై జిల్లా నేతలకు అవగాహన లేకపోవటం, అవగాహన ఉండి చెప్పినా దీనిపై దృష్టి పెట్టకపోవటంతో రైతులకు ఇది శాపంగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. కృష్ణానదిలో ఊరుండగా వెళుతున్న వరద నీటిని సోమశిల మళ్లిస్తే ఈ ఏడాది రెండు పంటలు కలిపి ఇరవై లక్షల ఎకరాలు సాగుతుంది. దీనివల్ల రాష్ట్రానికి భారీ ఆదాయం చేకూరే అవకాశాలున్నాయి.